రాష్ట్ర హోంశాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి తర్వాత వంగలపూడి అనిత తొలిసారిగా పాయకరావుపేట నియోజకవర్గం చేరుకున్నారు. పాయకరావుపేట ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్లో అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం వంగలపూడి అనిత తొలిసారిగా పాయకరావుపేట చేరుకున్నారు. వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకంగా గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన అధికారులు తమ తీరును మార్చుకోవాలని హెచ్చరించారు. గంజాయి, డ్రగ్స్, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పథకాల పేరుతో ఎవరైనా వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. బస్టాండ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద కంప్లైంట్ బాక్సులు ఏర్పాటు చేస్తామని, సమస్యలు ఉంటే నిర్భయంగా ఫిర్యాదు చేయాలని ఆమె ప్రజలకు సూచించారు.
అమ్మ మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ప్రెస్ వాళ్ళ డిస్కస్ చేయాలి. ఎందుకంటే నేను ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు, అలాగని చెప్పి ఉన్న వాస్తవాల్ని దాచిపెడితే అది మేము తప్పు అవుతుంది. కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను. ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. So whatever it T D P government లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు. అట్ the same time మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు. ఇక్కడ వర్క్ ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు. కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందులాగా పనిచేస్తాము, ఇంతకు ముందులా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక, నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పానో మీకు అలాగే చెప్తున్నాను. ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ లో పనిచేయాలంటే నాకో లేకపోతే నా పక్కన్న లీడర్కో పనిచేయమని నేను ఎప్పుడు చెప్పను. మీరు పని చేయాల్సింది ప్రజలకి, మీరు సేవ చేయాల్సింది ప్రజలకి, జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించే. కాబట్టి డెఫినెట్ గా మీరందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్ కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టుగా మీరందరూ కూడా నాకు చేయూతనిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ కూడా ఆ రకంగా పనిచేస్తారని కూడా నేను అనుకుంటున్నాను. పాస్ట్ is past, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించండి. ఇక్కడ చాలా మంది అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, అందరూ కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని, పీజీలు పూర్తి చేసుకుని, ఎప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో ఉన్నవారు ఉన్నారు. ప్రతి సమస్యకి ఒక వే అవుట్ ఉంటుంది. వే అవుట్ లేని సమస్య ఉండదు. వే అవుట్ లేకపోతే అది సమస్యే కాదు. నాకు తెలిసి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక ఆఫీసరు